అందరికీ నమస్కారం అండి. నేను మీ రామచంద్రపురం కోడలి పిల్లండి. ఈరోజు మన రామచంద్రపురం ఆర్డీఓ ఆఫీసులో ఆడవాళ్ళందరికీ ఉచిత కుట్టు మిషన్ల కార్యక్రమం మొదలైందండి. ఉచిత కుట్టు మిషన్కి ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ ఈ రోజు నుండి ఉచిత మిషన్ నేర్పిస్తున్నారండి. అలాగే ఉచితంగా మిషన్ ఇస్తారంటండోయ్. మొత్తం 90 రోజులు నేర్పిస్తారండి. ఈ 90 రోజుల్లో కనీసం 75 రోజులు మానకుండా వస్తే ఉచితంగా kuttu mission ఇచ్చి సర్టిఫికేట్ కూడా ఇస్తారండి మనందరి మహిళలకి. ఇలాంటి మంచి వీడియోని మన ఆడవాళ్ళందరికీ షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల చాలామంది ఆడవాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందండి. అలాగే మన రామచంద్రపురం కోడలి పిల్ల యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ మీలో ఎంతమంది ఈ ఉచిత కుట్టు మిషన్కి అప్లై చేసుకున్నారో కామెంట్ చేసేయండి.